War two movie man of masses నెత్తిన కిరీటం పెట్టడం కాదు, అందులో కోహినూర్ వజ్రాన్ని పెట్టబోతుంది. భారీ హైప్ కి తగ్గట్టే ఓపెనింగ్స్ వచ్చి అదే టాక్ తో కేవలం అంటే కేవలం పది రోజులు ఆడితే చాలు పాన్ ఇండియా కింగ్ సింహాసనాలు కదిలిపోయే పరిస్థితులు ఉన్నాయి. వార్ టూ మూవీకి వెయ్యి కోట్లొస్తే ఒక లెక్క, రెండు వేల కోట్లొస్తే మరో లెక్క, అంతకు మించితే ఇంకో లెక్క. హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరికీ సాధ్యం కాని చాలా అంశాల్లో ఎన్టీఆర్ పేరు మారుమోగే ఛాన్స్ ఉంది. అసలు ట్రిపుల్ ఆర్ కంటే, దేవర కంటే కూడా వార్ టూ వసూళ్ల వరదే ఎన్టీఆర్ కి తలరాతనే మార్చేలా ఉన్నాయి. ఇది కేవలం ఎన్టీఆర్ మూవీ కానే కాదు, మల్టీ స్టారర్ ప్రాజెక్ట్. అయినా హిట్ అయితే, వసూళ్ల సునామీ వస్తే ఇలా ఏమైనా అది ఎన్టీఆర్ కే ప్లస్ అయ్యేలా ఉంది. హృతిక్ నిమిత్తమాత్రుడిగా మిగలాల్సి వస్తోంది. ఎందుకు? మూడు వేల కోట్ల పూనకాల్లో నిజమెంతుంది? Have a look.
War two movie release date దగ్గరికి వస్తుంటే ప్రమోషన్లో ఎమోషన్ పెరిగిపోతుంది. పాటలు, ట్రైలర్లతోనే భారీగా హైప్ క్రియేట్ అయింది. ఈవెంట్లు రెండు ప్లాన్ చేసిన ఫిలిం టీం దాంట్లో కూడా మార్పులు చేస్తుంది. అయితే లాస్ట్ ఇయర్ దేవర ఎన్టీఆర్ని పాన్ ఇండియా కింగ్గా మారిస్తే ఈ ఏడాది ఆ కింగ్ కిరీటంలో కోహినూర్లా మారేలా ఉంది వార్ టూ. ఇదేం ట్రిబుల్ ఆర్ తరహా కంటెంట్ డ్రివైన్ కంటెంట్ కాదు. రాజమౌళి లాంటి మేకింగ్ సినిమాలో ఉంటుందని కాదు. Very routine spy action drama. War one ఫార్ములానే war టూకి వాడామన్నారంటే ఇందులో పెద్ద ట్విస్ట్లేమీ ఉండవు. దేశం కోసం ఇద్దరు హీరోలు పోరాడుతుంటే ఒకరిని మాత్రం తప్పుగా అర్థం చేసుకుంటారు. తర్వాత తనెందుకు అలా ఉన్నాడో తెలిసాక ఇద్దరు హీరోలు కలిసి విలన్ వీపు వాయిస్తారు. ఇలాంటి లైన్తోనే వస్తున్న మూవీనే అయినా వార్ టూ మాత్రం ట్రిబుల్ ఆర్, దేవర కంటే కూడా వెరీ స్పెషల్. ఎందుకంటే ఇంతవరకు చిరంజీవి నుంచి చరణ్ వరకు ఎవరూ హిందీలో అడుగుపెట్టిన వెంటనే హిట్ మెట్టెక్కలేదు. వార్ టూ హిట్ అయితే ఆ క్రెడిట్ కొట్టేసిన ఫస్ట్ టాప్ హీరోగా ఎన్టీఆర్కి క్రెడిట్ దక్కుతుంది. ఎన్టీఆర్ లుక్స్ అదిరాయి. సొంతంగా హిందీలో డబ్బింగ్ చెప్పడంతో ఆ విషయంలో హృతిక్ని ఎన్టీఆర్ వాయిస్ డామినేట్ చేస్తుంది. ఇక పాన్ ఇండియా లెవెల్లో ఇంతవరకు ఏ హీరోకి హ్యాట్రిక్ హిట్ రాలేదు. వార్ టూ హిట్ అయితే ఆ క్రెడిట్ కూడా తనకే దక్కుతుంది. లాస్ట్ ఇయర్ రాజమౌళి సాయం లేకుండానే పాన్ ఇండియాని షేక్ చేయొచ్చని సెంటిమెంట్ని బ్రేక్ చేసి మరీ ప్రూవ్ చేశాడు ఎన్టీఆర్. ఈ ఏడాది హిందీలో ఎంట్రీ ఇచ్చి హిట్ మెట్టెక్కిన మొనగాడు అని కూడా అనిపించుకునే ఛాన్స్ ఉంది. రెబల్ స్టారే ఇప్పటి వరకు బాహుబలి వన్, బాహుబలి టూ, సాహు, సలార్, కల్కితో పాన్ ఇండియా లెవెల్లో ఐదు హిట్లు సొంతం చేసుకున్నాడు. కానీ ఇలా back to back hattrick pan India హిట్లు తనకి కూడా సొంతం కాలేదు. కింగ్ ఖాన్ షారుఖ్కి వెయ్యి కోట్లు రాబట్టిన రెండు సినిమాలున్నాయి. కానీ అందులో పఠాన్ పాన్ ఇండియా లెవెల్లో ఆడలేదు. జవాన్ పాన్ ఇండియా లెవెల్లో ఆడినా ఎన్టీఆర్ల వరుసగా పాన్ ఇండియా హిట్లు పడలేదు. ఎలా చూసినా వార్ టూ ఒక్కటి హిట్ అయితే ఎన్టీఆర్ లెక్కే మారిపోతుంది.